హాయ్ ఫ్రెండ్స్, ఈ వార్త చూశాక అంగన్వాడీ వర్కర్ ఉద్యోగానికి ఎంత ప్రాముఖ్యత ఉంది అనేది ఒకసారి చూద్దాం. అంగన్వాడీ కార్యకర్త పోస్టులు 418 ఉంటే 15,300 అప్లికేషన్లు అయితే వచ్చాయి. అంగన్వాడీ కార్యకర్త పోస్ట్ అనేది పర్మనెంట్ కాదు, అందులో గౌరవ వేతనం కూడా పెద్దగా ఉండదు. కానీ ప్రభుత్వ శాఖ ప్రతిష్ట ఫలితంగా ఎంబీఏ, ఎంకామ్, బీటెక్ చదువుతున్న బాలికలు కూడా అంగన్వాడీ వర్కర్ కాంట్రాక్ట్ ఉద్యోగానికి దరఖాస్తు చేసుకుంటున్నారు. ఒక్క అంగన్వాడీ కార్యకర్త పోస్టుకు 36 దరఖాస్తులు వచ్చాయి. ఈ దరఖాస్తులు పరిశీలిస్తుంటే విద్యార్హత చూసి అధికారులు సైతం అవాక్కవుతున్నారు. ఎంబీఏ తర్వాత దరఖాస్తు చేసుకున్న ఓ బాలిక తన సొంత వార్డులో ఉద్యోగం చేయాలనుకున్నట్లు చెప్పారు. ఇంట్లో కూర్చోవడం కంటే కొంత గౌరవ వేతనం పొందడం మంచిది కదా.
ఇంట్లో.
దరఖాస్తుదారుల విద్యార్హతతో పాటు కుల ధృవీకరణ పత్రం, నివాస ధృవీకరణ పత్రం, ఆదాయ ధృవీకరణ పత్రాలను పరిశీలిస్తున్నారు. అంగన్వాడీ కార్యకర్త దరఖాస్తుల పరిశీలన ప్రారంభమైంది. కనీస విద్యార్హతతో పాటు చాలామంది దరఖాస్తుదారులు ప్రొఫెషనల్ డిగ్రీని కూడా కలిగి ఉన్నారు. సమర్పించిన అన్ని సర్టిఫికెట్లు ఈ డిస్ట్రిక్ట్ ద్వారా ఆన్లైన్లో ధృవీకరించబడుతున్నాయి. స్క్రీనింగ్కి ఇంకా ఒక నెల పట్టవచ్చు. దీని తర్వాత పుణ్యం లభిస్తుంది. దయచేసి ఆల్రెడీ పనిచేస్తున్న అంగన్వాడీ కార్యకర్తలు, హెల్పర్లు అంగన్వాడీ టీచర్ హెల్పర్ పోస్టుకి ఎంత ఇంపార్టెన్స్ ఉందనేది చూడండి. ఇప్పుడైతే అంగన్వాడీ ఆయా పోస్టుకి కూడా బీటెక్ చదివిన వారు కూడా పనిచేస్తున్న వారైతే ఉన్నారు. కానీ ఈ దరఖాస్తులకైతే మనకి తెలుసు మొత్తం కూడా ఎక్కడైనా సరే స్థానిక వివాహ మహిళలు మాత్రమే అర్హులు అని. కాబట్టి ఈ గోరఖ్పూర్ రాష్ట్రంలో ఏం చేస్తారు అనేది మనకి తెలియదు. బట్ ఏది ఏమైనప్పటికీ ఈ విధమైన ఉద్యోగాలకి ఇంతమంది అప్లై చేసుకోవడం అనేది అందరికీ కూడా ఆశ్చర్యం కలిగిస్తోంది. ఈ రాష్ట్రంలో అంగన్వాడీ కార్యకర్తలకు ప్రస్తుతం నెలకు 12,500 గౌరవ వేతనం లభిస్తోంది. Thank you friends. Channel subscribe చేసి, లైక్ చేసి, షేర్ చేసి ఎంకరేజ్ ఇవ్వవలసిందిగా కోరుతున్నాను. మరిన్ని వార్తలు.